నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన మిత్రద్వయము మిరియాల జున్ను అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ 1972లో దీపావళి ప్రత్యేక సంచికలో జ్యోతిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. తన కమతంలో ఉన్న గేదెల్లో మూడు ఒకేసారి ఈనటంతో నరసాపురం జమీందారైన సౌజన్యారావుకి ఒక బ్రిలియంట్ ఐడియా వచ్చింది. తన బాల్యమిత్రుడు, మీదు మిక్కిలి తన క్లాస్మేటు, ఎన్నిసార్లు తనతో కలిసి ఒక మంచం మీద పడుకోకపోయినా ఒక కంచంలో తిన్న పెద్ద మనిషి. ఆ తినే పదార్థం జున్ను అయితే అరమోడ్పు కన్నులతో అరడజన ప్లేట్ల దాకా అనాయాసంగా ఆరగించేసే సమర్థుడు. మొన్న మొన్నటి దాకా ఈ ఊరి కాలేజీలో పనిచేసి ఈ మధ్యనే ప్రమోషన్కి ఆశపడి అనకాపల్లి కాలేజీకి వేంచేసిన దురాశాపరుడు నరసాపురం నుంచి అనకాపల్లి రావటం వలన జున్నుకి మొహం వాచాలని ఏడుస్తూ, అక్షరాలా ఏడుస్తూ ఈ మధ్య తనకి వారానికి ఒక ఉత్తరం రాస్తున్న దురదృష్ట జాతకుడు. అన్నింటికంటే మించి తనకి ఊహ వచ్చింది లగాయితూ ఇప్పటిదాకా జున్ను భక్షణ కార్యక్రమంలో తనతో సమాన ఉత్సాహంగా పాల్గొంటూ పక్క వాళ్లకు ప్రోత్సాహాన్నిస్తూ జున్ను ఆరగింపు పోటీల్లో కొత్త రికార్డులు స్థాపించిన మేటి జున్ను ఆటగాడు అయిన సుబ్బారావుకు టెలిగ్రామ్ ఇచ్చి రప్పిస్తే పాత రోజులు తలుచుకుంటూ ఇద్దరూ సరదాగా వాటా వంతులు వేసుకుంటూ తృప్తి తీరా జున్ను తినొచ్చు. అవును, భలే ఐడియా. గవర్నమెంటు జమీందారీలను లాగేసుకుంటూ ఉండటం వలన ఈ మధ్య అతనిలో తరచూ తలెత్తుతున్న పిసినిగొట్టు. టెలిగ్రామ్ ఎందుకు దండగా, కార్డు రాస్తే పోలే అంటూ నసిగాడు. వెంటనే అతనిలో రెస్ట్ తీసుకుంటున్న పూర్వపు జమీందారు కళ్ళెర్ర చేసి లేచి కత్తి ఝుళిపించి, ఏమిటి కార్డు రాస్తావా? అది ఎప్పుడు అందుతుంది? వాడు ఎప్పుడు వస్తాడు? ఇది రేపు సాయంత్రంలోగా సొమ్ము చేయకపోతే పులిసి తగలడుతుంది. ఇప్పుడు టెలిగ్రామ్ ఇస్తే మధ్యాహ్నానికి అంది. వాడే మెయిల్లోనో ఎక్స్ప్రెస్లోనో బయలుదేరి సాయంత్రానికి నిడదవోలు వస్తే రాత్రి 9:30 బండికి దర్జాగా నరసాపురం చేరుకుంటాడు. స్టేషన్కి కారు వేసుకుని వెళ్ళి వాడిని తీసుకురావటం, కబుర్లు చెప్పుకుంటూ జున్ను సేవిస్తూ రాత్రి పొద్దుపోయేదాకా సరదాగా కాలక్షేపం చేయటం, ఇది ప్లాన్. తెలిసిందా? ఇంకా నువ్వు నోరు మూసుకో అంటూ కసురుకున్నాడు. ఫలితంగా she buffaloes delivered, start immediately అంటూ ఒక అర్జెంటు టెలిగ్రామ్ నరసాపురం నుంచి అనకాపల్లి బయలుదేరింది ఆగ మేఘాల మీద. గ్రేట్ మెన్ థింక్ ఎలైక్ అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. అంటే గొప్పవాళ్ళు ఎప్పుడూ ఒక్క మోస్తరుగానే ఊహిస్తూ ఉంటారట. పరస్పర ఒడంబడిక మీద సౌజన్యారావుని సుబ్బారావు, సుబ్బారావుని సౌజన్యారావు ఎప్పుడో గొప్పవాళ్ళుగా గుర్తించేశారు. ఆ కారణంగా ఇక్కడ నరసాపురంలో ఒక గొప్పవాడు ఇలా జున్నుకు సంబంధించిన ఆలోచనలు చేస్తూ ఉంటే, అక్కడ అనకాపల్లిలో కూడా మరొక గొప్పవాడైన సుబ్బారావు సరిగ్గా అదే సమయానికి భార్యామణితో తత్సంబంధమైన సంభాషణే సాగిస్తున్నాడు.
భార్యామణి, అయినా మీ అమ్మకంత బుద్ధి లేదేమిటే అన్నాడు సుబ్బారావు ఉన్నట్టుండి. అరగంట నుండి ఏదో ఆలోచిస్తూ నిశ్శబ్దంగా కూర్చున్న వ్యక్తి చటుక్కున సబబు సందర్భం లేకుండా తన పుట్టింటి మీద ఇలా విరుచుకుపడేసరికి ఏరుతూ ఏరుతూ ఉన్న బియ్యం చాటని పక్కకు తోసి చర్రున లేచి, ఇప్పుడు ఆవిడ అంత బుద్ధి లేని పని ఏం చేసింది అంది బొడ్డులో కొంగు దోపుకుని కజ్జాకు సిద్ధమవుతూ. ఇప్పుడు కాదే, అదే అప్పుడే మన పెళ్ళైన కొత్తల్లో. ఆ రోజున నేను టెర్లిన్ సూటు వేసుకుని రాలేదు, నువ్వు శ్రావణ మంగళవారం పిలుపుకు బయలుదేరుతుంటే. భార్యామణికి 10 ఏళ్ల క్రిందటి మధురమైన సన్నివేశం కళ్ల ముందు మెదిలి శరీరం అంతా గగ్గురు పొడిచి ఆనందంతో ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడు కంచం నిండా అంత జున్ను పట్టుకొని వచ్చి పెట్టిందా? నేనేదో కొత్తల్లుణ్ణి మొహమాటంలో అంతెందుకండి కొంచెం పెట్టండి చాలు, తక్కింది తీసేయండి అన్నానే అనుకో అంటే లోపలికి పట్టుకెళ్ళి అంతా తీసేసి గచ్చకాయంత ఉంచి తీసుకొస్తుందా? కొత్త గనక పాపం మొహమాట పడుతున్నాడని కాస్త ఆలోచించనక్కర్లే. అలా బారుగా తీసేసి దాదాపు ఒట్టి కంచం పట్టుకొస్తే నాకెంత ఏడుపు వచ్చిందని. ఏమైనా సరే నువ్వెంతైనా చెప్పు, మీ అమ్మకు బుద్ధి లేదే అంటూ ఆర్గ్యుమెంట్ పూర్తి చేసి జడ్జిమెంట్ కూడా తనే ఇచ్చేశాడు సుబ్బారావు. పోనీ అప్పుడు మీ బుద్ధి ఏమైందిట, ఇంకొంచెం పెట్టమని అడగొచ్చుగా అంటూ క్రాస్ ఎగ్జామినేషన్ మొదలుపెట్టింది భార్యామణి ఎదుటి పక్షం ప్లీడర్లా. సుబ్బారావుకు చర్రుమంది. అతడు దేన్నైనా సహిస్తాడు గాని జున్ను విషయంలో తన వాదనని ఎవరైనా ఎదిరిస్తే మాత్రం భరించలేడు. అది భార్య అయ్యేది, పిల్లలయ్యేది, ఇప్పటికయ్యేది, 20 ఏళ్ల క్రితం అయ్యేది, ఏదైనా సరే దాని అంతేదో తేల్చుకుందే ఊరుకోడు. ఎంతసేపు వాదించైనా సరే ముందు దాని సంగతి ఏదో తేల్చుకోవాల్సిందే. 10 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలో అంత జున్ను తీసేయండి అనటం తెలివి తక్కువ, ఉన్న పళంగా అంతా తీసేయటం తెలివి తక్కువ అనే అంశం మీద బలాబలాలు తేల్చుకోవటం కోసం అన్నం వండటాన్ని 10 గంటల దాకా భార్యమణి వాయిదా వేస్తే అది కారణంగా ఆ పూట కాలేజీకి సెలవు పెట్టి తన వాదనకి కావలసిన సాక్ష్యాలను సమకూర్చుకోసాగాడు సుబ్బారావు వంటింట్లో పీట వాల్చుకుని కూర్చుంటూ. వాదనలు, ప్రతివాదనలు, దెప్పి పొడుపులు, మూతి విరుపులు, ఆరోపణలు, అవహేళనలు, బొంగమూతులు, బుజ్జగింపులు, ఏవం విధ కార్యక్రమాలతో ఆ పూట ప్రసారం ఎటూ నిర్ణయం కాకుండా ఆగిపోయి తదుపరి కార్యక్రమం సాయంత్రం ప్రసారంలో సావకాశంగా సశేషంగా జరిపించడానికి ఏకగ్రీవంగా నిర్ణయించడమైంది. జున్ను గురించి ఆలోచిస్తూ భోజనాన్ని పూర్తి చేసి 1:30 సైకిల్ ఎక్కి కాలేజీకి బయలుదేరిన సుబ్బారావుకి దారిలో జున్నుకు సంబంధించిన ఆలోచనలే వచ్చి వచ్చి చివరికి ఒక కొత్త సూక్తి స్ఫురించింది. అది ఇంగ్లీష్లో అంటేనే భేషుగ్గా ఉంటుందనిపించింది. Choose cheese and chase. ఆహా, ఎంత బ్రహ్మాండంగా కుదిరింది ఈ సూక్తి! దీన్ని లోకంలో బహుళంగా ప్రచారం చేసి జున్ను ప్రియులందరికీ తారక మంత్రంగా ఉపదేశిస్తే ఓ ఏం బ్రిలియంట్ ఐడియా!
ఇలా ఆలోచిస్తూ తీయగా మెత్తగా హాయిగా జున్ను లోకంలో తేలిపోతూ జారిపోతూ కాలేజీకి వెళ్తున్న సుబ్బారావుకి సైకిల్ గంటలకి, కారు హారన్లకి, మనుషుల శబ్దాలకి మధ్య రేడియో కబుర్లు కూడా వినిపించసాగాయి. ఇటు అటు ఉన్న షాపుల్లోనూ ఇళ్లలోనూ ఎవరికిష్టం వచ్చిన స్టేషన్లు వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు. ఆ స్టేషన్లలోని వివిధ కార్యక్రమాల యొక్క కొద్ది కొద్ది భాగాలన్నీ కలిపి మొత్తం ఒక వరుస క్రమంలో ఇలా వినిపించాయి సుబ్బారావుకి. జాతికి జాతికి మధ్యనున్న వ్యత్యాసాలు తొలగి ప్రపంచ ప్రజలందరూ సుఖంగా మనుగడ సాగించడానికి అంతర్జాతీయ సమితి ఒక పథకం రూపొందించింది. దాని ప్రకారం నేటి విద్యార్థులందరూ చదువులు మానేసి సమ్మెలకు దిగి దౌర్జన్యంగా ప్రతి వీధి మొగలోనూ శుభ్రంగా జున్ను వండాలి. అలా చేస్తేనే మంచి ఫలితం లభించి అమోఘంగా ఉంటుంది. కావలసిన వారు మిరియాలకు బదులు యాలక్కాయలు వేసుకోవచ్చు. సుబ్బారావుకి ఆపుకోలేనంత నవ్వొచ్చింది. సైకిల్ మీద వెళ్తూనే తనలో తను పకాలను నవ్వుకున్నాడు. తమాషాగా ఉంది, ఇవాళ ఎక్కడికి వెళ్ళినా తనకి జున్ను సంగతే జ్ఞాపకం వస్తూ జున్ను విషయమే వినిపిస్తుందేమిటి చెప్పమా అనుకుంటూ షెడ్డులో సైకిల్ పెట్టి సంతకం చేద్దామని బయలుదేరాడు. కలం తీస్తూ ఉండగా అతనికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. ఇవాళ క్లాసులో పంచభక్ష్యాలేవో కుర్రాళ్ళని అడుగుదాము, ఎవరో ఒకరు చెప్పకపోరు. అప్పుడు జున్ను చోష్యమా లేహ్యమా అని ప్రశ్నిద్దాము. సమాధానం ఏం చెప్తారో విందాము. వాళ్ళు చోష్యమంటే మనం లేహ్యమని, వాళ్ళు లేహ్యమంటే మనం చోష్యమని కాసేపు ఏడిపించి చివరికి తోడుపాలు ఎక్కువైనచో కొండకచో చోష్యంబును వైకల్పికముగా నగును అని ఒక సూత్రాన్ని బనాయించి వాళ్ళని దబాయిద్దాం. దాంతో గొల్లును నవ్వుతారు, తమాషాగా ఉంటుంది. ఇలా అనుకుంటూ సన్నగా నవ్వుకుంటూ సంతకం పెట్టబోతున్న సమయంలో సరిగ్గా నరసాపురం నుంచి వచ్చిన టెలిగ్రామ్ అందింది సుబ్బారావుకి. టెలిగ్రామ్ చూస్తూనే నవ్వుకున్నాడు. సౌజన్యారావుకి నేనంటే ఎంత అభిమానం! అవును, కానీ జున్ను తినటానికి రమ్మని ఈ టెలిగ్రామ్ ఏమిటి కుర్రతనం కాకపోతే అనుకున్నాడు. మళ్ళీ మరుక్షణంలోనే అవును, ఇందులో కుర్రతనం ఏముంది అనిపించింది. ఇంత ఆప్యాయంగా పిలిచినప్పుడు వెళ్ళాలి, ఆహా వెళ్ళి తీరాలి. తనకి వెళ్ళాలనే అనిపిస్తోంది. రాత్రికి వెళ్ళి కబుర్లు చెప్పుకుని పనిలో పని జున్ను కూడా తింటామనుకోండి, తిరిగి పొద్దున్నే వస్తే బాగానే ఉంటుంది. అంత దూరం నుంచి టెలిగ్రామ్ ద్వారా వచ్చిన జున్నులాంటి ఆప్యాయమైన ఆ పిలుపును కాదనలేకపోయాడు సుబ్బారావు. గుమస్తాని కలుసుకుంటే తనకింకా ఒక్కరోజు లీవు మాత్రమే ఉందని చెప్పాడు. కారణం ఇది అని చెప్తే జున్ను రుచి తెలియని ప్రిన్సిపాల్ ఎక్కడ సెలవు ఇయ్యడో అని భయపడి అర్జెంటుగా ఒక ఊరు వెళ్ళాలి, టెలిగ్రామ్ వచ్చిందని మాత్రం చెప్పి ఆ పూటకి మర్నాడు ఉదయం పూటకి కలిపి మొత్తం ఒక రోజుకు సెలవు పెట్టి మర్నాడు తిరిగి ఆ సమయానికి తిరిగి వచ్చేయాలనే సంకల్పంతో ఇంకో అరగంటకు వచ్చే ఎక్స్ప్రెస్ను అందుకోవటం కోసం బయలుదేరాడు సుబ్బారావు.
కాలేజీకని వెళ్ళిన పెద్ద మనిషి అరగంట కాకుండానే తిరిగి రావటం, వస్తూ వస్తూ తనతో రిక్షా కూడా తీసుకురావటం, జిప్పు బ్యాగులో బట్టలు సర్దుకోవటం, ఇదంతా చూసి ఏమీ అర్థం కాక, ఏమిటండి ఏమైంది, వచ్చేసారు, బట్టలు సర్దుతున్నారు, ఎక్కడికి ప్రయాణం అంటూ భార్యామణి సుబ్బారావుని ప్రశ్నల వర్షంలో ముంచెత్తసాగింది. హాయిగా తీయగా ఉండే జున్నులో మధ్య మధ్య వచ్చే మిరియపు పొడిలాగా ఈ ప్రశ్నలేమిటి? మధురంగా తనని ఆలోచించుకోనీయకుండా అంతరాయం కలిగిస్తూ అసలు సంగతి ఇది అని చెప్దామా అనుకున్నాడు మొదట. కానీ వెంటనే సుబ్బారావు ఆ ప్రయత్నం విరమించాడు. ఏమంటే జున్నన్నా జున్ను తినేవాళ్ళన్నా ప్రిన్సిపాల్కి అభిమానం లేదనుకుంటే అంతకంటే అన్యాయం భార్యామణి సానుభూతితో అర్థం చేసుకోలేదు. ఇలాంటి వాళ్ళకి చెప్పి లాభం లేదు. పైగా వాళ్ళు మన ప్రయత్నాలకు అడ్డం తగులుతారు కూడాను. ఇలాంటి వాళ్ళని శత్రువర్గంలో వాళ్ళలా పరిగణించి ఓ కంట కనిపెట్టే ఉండాలి కానీ మన గుట్టు మట్టులు చెప్పేయకూడదు. ఇలా నిర్ణయించుకోవటం వలన అసలు సంగతి చెప్పకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ ఆమె ముఖంలోని బేలతనాన్ని, కళ్ళల్లోని కంగారును చూసి కాస్తైనా చెప్పకుండా ఉండలేకపోయాడు. పైగా ఈమె తన భార్య, సాక్షాత్తు తాళి కట్టిన భార్య, దాదాపు 10 ఏళ్ల నుంచి విడాకులు ఇవ్వకుండా అన్యోన్యంగా కాపురం చేస్తున్న సహధర్మచారిణి. ఇలాంటి దాన్ని మరీ కేవలం ప్రిన్సిపాల్ లాంటి ప్రమాద శత్రువుల లిస్టులో వేసి వెరుసుగా చూడటం అన్యాయం, అక్రమం. ఇలా అనుకుని చివరికి రిక్షా ఎక్కుతూ పొడిగా రెండు ముక్కలు చెప్పాడు. రేపు మధ్యాహ్నానికి వచ్చేస్తాను, అర్జెంటు పని మీద సౌజన్యారావు టెలిగ్రామ్ ఇచ్చాడు, నరసాపురం వెళ్తున్నా అన్నాడు. రైల్లో కూర్చున్నాడన్న మాటే గాని సుబ్బారావు ఆలోచనలన్నీ నరసాపురం చుట్టూ, అందులో ముఖ్యంగా సౌజన్యారావు తన ముందుంచబోయే జున్ను తప్పేళ్ల చుట్టూ కథాకళి నృత్యం చేస్తున్నాయి. టెలిగ్రామ్లో బఫెలోస్ అని బహువచనం ఉంది కదా, ఆ ఎస్ సౌజన్యారావు రాసిందేనా లేక పొరపాటున టెలిగ్రాఫిస్టు అదనంగా చేర్చిందా? ఆహా, మరేం లేదు. ఒకవేళ అది నిజమైన బహువచనమైతే తన వాటాకి వచ్చే జున్ను మరి కాస్త బహుళంగా ఉంటుంది అంతే. బహుశా ఈ పాటికి జున్ను వండించేసి ఉంటాడు. తను వెళ్ళేటప్పటికి చల్లారొద్దు, పైగా చల్లారిన జున్నే రుచి. ఈ విషయంలో తను అనవసరంగా గాభరాపడనక్కర్లేదు. సౌజన్యారావుకి ఈ కార్యక్రమం అంతా కంఠతా వచ్చు. మిరియపొడి జున్ను ఉపరిభాగం మీద అందమైన చీర మీద అద్దకంలా అమరేలాగా వండించటం, జున్ను కొయ్యటానికి చాకులు, కోసిన ముక్కలు పెట్టడానికి కంచాలు, బకాసుర ఆరగింపులలో ప్లేట్లు అనబడే అల్పప్రాణులు నిషిద్ధం. కనుక జున్ను ముక్కలు పెట్టుకోవటానికి పెద్ద కంచాలు, వాటిని తీసుకుని తినటానికి గరిటెలు సిద్ధం చేయటం, అధ్యాయానికి అధ్యాయానికి మధ్య నోటిని కాస్త కారం చేసేందుకు ఘాటైన కొత్త ఆవకాయ, వీలైతే జాడీతో సహా ఎమర్జెన్సీ వార్డులో అమారుగా ఉండటం. ఇవేమీ వాడికి చెప్పనక్కర్లేదు, అన్నీ వాడు చూసుకుంటాడు. తను చెయ్యాల్సిందల్లా కంచం ముందు కూర్చుంటూనే ఓ సిక్సర్తో గ్రాండ్గా మ్యాచ్ ఓపెన్ చేయటమే. ఇలా ఇంకా ఆలోచనలు పూర్తి కానే లేదు, అప్పుడే నిడదవోలు స్టేషన్ వచ్చేసింది. అప్పుడే నిడదవోలా అని ఆశ్చర్యపోతూ బోర్డు చూశాడు. పేరు కనిపించింది. ఇక్కడ నరసాపురంకు మారవలను అని కూడా రాసి ఉంది. చాలా రుచిగల బిళ్ళలు కంపెనీ తయార్ అంటూ ఓ కేక వినిపించింది. ఆ అనుమానం లేదు, ఆ కేక వినిపిస్తే అది నిడదవోలు స్టేషనే. జిప్పు బ్యాగు తీసుకుని రైలు దిగాడు. అవతల ప్లాట్ఫామ్ మీద నరసాపురం పోయే బండి సిద్ధంగా ఉంది. ఎన్నేళ్లైనా జూనియర్ ఇంటర్ క్లాస్కి సీనియర్ డిగ్రీ క్లాస్కి మధ్యనే అటు ఇటు తారట్లాడే తన పోటీ కాలేజీ లెక్చరర్ జీవితం లాంటిదే దీని బతుకును. ఇటు నిడదవోలు నుంచి నరసాపురం పోను, మళ్ళీ అటు నరసాపురం నుంచి నిడదవోలు రాను, అంతే దీని పని. ఇందులో ప్రయాణం చేసిన వారు ఎంత దూరమైనా పోతారు. ఇది మాత్రం నరసాపురం వెళ్ళి రైట్ అబౌట్ టర్న్ అంటూ ఎన్సీసీ క్యాడెట్ లాగా దర్జాగా వెనక్కు తిరిగి నిడదవోలు రావాల్సిందే. సుబ్బారావు ఆలోచనల్ని రైలు కూత చీవాట్లు పెట్టింది. గబగబా వెళ్ళి ఓ పెట్టెలో ఎక్కాడు. కింద ఎక్కడా నుంచోటానికి కూడా చోటు కనిపించలేదు. పైన సామాన్లు పెట్టుకునే బల్లలు మాత్రం నాలుగైదు ఖాళీగా కనిపించాయి. గుమస్తా ఉద్యోగాలు దొరకవు గానీ మంత్రి పదవులకేం అనుకున్నాడు. చిన్న సర్కస్ ఫీట్తో మంత్రి పదవి చేరుకున్నాడు. జిప్పు బ్యాగు తల కింద పెట్టుకుని కాళ్ళు చాపేసి కళ్ళు మూసుకున్నాడు. పదవి రాగానే మంత్రి గారికి వచ్చే లక్షణాలన్నీ వచ్చేశాయి సుబ్బారావుకి. గాఢంగా నిద్ర పట్టేసింది. రైలు బయలుదేరటం అతనికి తెలియదు. అరగంట ఆలస్యంగా బయలుదేరినా రాత్రి 10 దాటకుండానే రైలు నరసాపురం చేరుకుంది. స్టేషన్లో దాదాపు 2 గంటలు రెస్ట్ తీసుకుని మళ్ళీ నిడదవోలు బయలుదేరింది. ఇంకా పై బల్ల మీద శేషతల్పశాయిలా అలాగే పవళించి రకరకాల శృతుల్లో గురకలిస్తున్న సుబ్బారావును చూసి ఏదో నిడదవోలు వెళ్లే సరుకు రైలు ఆగి ఆగటంతోనే వచ్చి పడుకున్నాడు అనుకున్నారు. కానీ ఒక్కళ్ళు కూడా, ఆఖరికి పోర్టర్లు కూడా నరసాపురంలో దిగవలసిన బాపతని స్టేషన్ అవతల చిన్న కారు వచ్చి వేచి ఉంది ఇతని కోసమే అని అనుమానించలేదు. అరగంట సేపు చూసి చూసి హతాశుడై ఖాళీ కారును వెనక్కు తీసుకొచ్చిన డ్రైవర్ మీద విరుచుకుపడి, సరిగ్గా చూసావా, జనమంతా వెళ్లేదాకా ఉన్నావా అని కాసేపు కేకలు వేసినా చివరికి సౌజన్యారావు తగ్గిపోక తప్పలేదు. సుబ్బారావు రాలేదేమిటి చెప్పమా, ఈ ట్రైన్కి తప్పకుండా రావాల్సిందే, ఇందులో రాలేదంటే ఇక రాడన్నమాట. టెలిగ్రామ్ అందలేదా, ప్రిన్సిపాల్ సెలవు ఇవ్వలేదా, లేదా వీడికి ఏదైనా అర్జెంటు పని ఉండి రావటం మానేశాడా? ఎంత కొంప మునిగిపోయే పనున్నా సంగతి ఇది అని తెలిస్తే వచ్చి తీరతాడే. మరి ఏం జరిగిందో? ఇలా ఆలోచిస్తున్న సౌజన్యారావుకి ఎదురుగుండా 2 జున్ను తప్పేళ్లాలు పరిహసిస్తూ కనిపించాయి. అవి తనను చూసి నవ్వుతున్నట్లు తోచింది. సౌజన్యారావుకి ఒళ్ళు మండిపోయింది. డ్రైవర్ కేసు తిరిగి, ట్యాంకులో పెట్రోల్ ఎంతుంది అన్నాడు. నిండా ఉంది సార్ అన్నాడు డ్రైవర్. సౌజన్యారావు తల పంకించి, అయితే బండి గ్యారేజీలో పెట్టి తాళాలు ఇలా ఇచ్చి వెళ్ళు అన్నాడు.
ఎప్పుడు తెల్లవారుతుందా అని కాసు కూర్చున్న సౌజన్యారావుకి ఆ రాత్రి నిద్రే పట్టలేదు. లక్షణంగా నరసాపురం చేరుకుని కూడా కాలు కింద పెట్టకుండా, అధమం మళ్ళీ టిక్కెట్ అయినా కొనకుండా కేవలం మొదట అనకాపల్లిలో కొన్న టిక్కెట్టుతోటే తిరుగు ప్రయాణం కూడా చేస్తున్న అతని మిత్రుడు శేషతల్పసాయికి మాత్రం మెలకు రాలేదు. రాత్రి 2 గంటల ప్రాంతంలో కాబోలు ఒక్కమారు జున్ను తప్పేలా తన నోటి దగ్గర నుంచి ఎవరో లాక్కుపోతున్నట్లు పీడకలొచ్చి ఉలిక్కిపడి లేచి కూర్చుని కిటికీలో నుంచి బయటకు చూస్తే భీమవరం అన్న బోర్డు కనిపించింది. అబ్బా, ఇంకా భీమవరమేనా? లంకణాల బోటులాగా ఎంతసేపు నడుస్తుందో ఈ రైలు, గంట ఫర్లాంగుల స్పీడ్తో అని ఓ మారు విసుక్కుని తిరిగి తీయని కలల లోకంలోకి జారుకున్నాడు సుబ్బారావు. తెల తెలవారుతూ పక్షులు కూసేవేళ ఒళ్ళు విరుచుకుంటూ లేచి, అబ్బా ఏ నిద్ర పట్టింది అని తన గాఢ నిద్రా పరవశతకు తనను తానే అభినందించుకుంటూ సుబ్బారావు అటు ఇటు చూసేసరికి పెట్టంతా ఖాళీగా ఉంది. ఒక్క పిట్టా లేరు. రైలు కూడా పూర్తిగా ఆగుంది. ఓహో, నరసాపురం వచ్చేసినట్టున్నాం అనుకుని రైలు దిగి ప్లాట్ఫామ్ మీదకి వస్తే కళ్ళు తిరిగినంత పనయ్యింది. నిడదవోలు లైటు వెలుగుపడి జిగేల్మన్నాయి అక్షరాలు. ఈ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళకి మతిగాని పోయిందా ఏంటి? నరసాపురం స్టేషన్లో నిడదవోలు బోర్డు ఏమిటి? తను గనక సరిపోయింది. పాపం కొత్త ప్యాసింజర్లు అయితే కంగారు పడి చావరు. ఇలా ప్రజల్ని తికమక పెట్టడం ఏం సబబు? బోర్డులు లేకపోతే మానేయాలి. పక్క వాళ్ళని అడిగి తెలుసుకుంటారు ఇదే ఊరు బాబు అని. అంతేగాని వేరే ఊరు బోర్డు తీసుకొచ్చి ఇంకో ఊరికి తగిలిచ్చేస్తే ఎలా? కంప్లైంట్ బుక్లో రాద్దామనుకున్నాడు సుబ్బారావు ఒక్క క్షణం. రామాయణంలో పిడకల వేటలో, జున్నాయణంలో ఈ కంప్లైంట్ ఏమిటి పోనిద్దు అనుకున్నాడు. గేటులో టిక్కెట్ ఇచ్చిపోదామని చూస్తే గేటే కనిపించలేదు. చుట్టూ చూశాడు. అరే, నిడదవోలు స్టేషన్ లాగే ఉంది అనుకున్నాడు. రైల్వే స్టేషన్లు, గేదెలు, మేజూళ్ళు, ఇంగ్లీషు వాళ్ళు, రెండు జడల అమ్మాయిలు, వీటిని గుర్తుపట్టడం మహా కష్టం. అన్ని స్టేషన్లు ఓలాగే ఉంటాయి. గేదెలు అంతే. పక్కింటి వాళ్ళ గేదె ఏదో, తమ బీరపాదు తినేసిన గేదె ఏదో ఇప్పటికే తను పోల్చుకోలేడు. అలాగే ఎడంకాలి మేజోడు ఏదో, కుడికాలిది ఏదో కాలు చెప్పాల్సిందే కానీ తను చెప్పలేడు. ఇంగ్లీషు వాళ్ళల్లో బట్లరు బారిస్టరు ఒక రకంగానే కనిపిస్తారు తనకి. అంతెందుకు, క్లాసులో రోజు ప్రశ్న అడగగానే సమాధానం చెప్పే అమ్మాయి ఎవరో, ఎంతసేపైనా నోరు విప్పకుండా జాతీయ జెండాలా నిటారుగా నిలబడి ఉండిపోయే పిల్ల ఎవరో ఆ రెండు జడల అమ్మాయిల్లో తను గుర్తించగలడా? ఇంతకీ ఇది ఏ స్టేషన్ అయినట్టు? అసలు సంగతి అర్థమయ్యేటప్పటికీ మాతిపోయినంత పని అయింది సుబ్బారావుకి. ఇలా జరిగిందేమిటి? ఇప్పుడు ఏమిటి చేయటం? మళ్ళీ వెనక్కి నరసాపురం వెళదామా అంటే తనకింకా సెలవు లేదు. లేని సెలవు పెట్టడానికైనా తనది ఇంజనీరింగ్ డిపార్ట్మెంటా? వేయని రోడ్డు వేశామని, కట్టని కల్వర్టు కట్టామని ఖర్చులు రాయటం వాళ్ళకు చెల్లింది కానీ తనకు కుదురుతుందా?
లేని సెలవు ఎలా పెట్టావయ్యా చెప్పలయ్యా అంటూ చెవి నులిమి మరీ ఒకరోజు జీతం నష్టం చేస్తారు. అందువల్ల దేవుడా ఇంత చేశావా అని తూర్పుగా తిరిగి అనకాపల్లి టిక్కెట్ కొనుక్కోవటం ఉత్తమం. విజయవాడ నుంచి రైలు రాకుండానే స్టేషన్ బయటికి వెళ్ళి ఆ పని చేయాలి. లేకపోతే నువ్వు అసలు ప్లాట్ఫామ్ మీదకి ఎలా వచ్చావని ఏటీసీ అయినా టీకి టిఫిన్కు సరిపడే డబ్బులు తన దగ్గర నుంచి వసూలు చేయగలడు. రైల్లో కూర్చున్నాడన్న మాటే గాని సుబ్బారావుకి ఏం ఉత్సాహంగా లేదు. రాత్రి భోజనం లేదు. సరే, జున్ను ఎలాగా ప్రాప్తం లేకపోయింది. ఇంటికి వెళ్ళగానే కడుపు నిండా అన్నం తిని మరీ కాలేజీకి వెళ్ళాలి. ఏమిటండి, ఏమిటి విశేషం, ఎందుకంత అర్జెంటుగా నరసాపురం వెళ్ళొచ్చారు అని భార్యమని అడిగితే ఏం సమాధానం చెప్పేట్టు? పెళ్ళి అని చెప్దామా అంటే వాడికి ఎదిగిన పిల్లలు లేరు. పోని ఏదో ఆస్తి సంగతులు మాట్లాడటానికి వెళ్ళాను అంటే తన వ్యవహారాలే చూసుకోలేని అసమర్థుడు తాను. పోని అర్జెంటుగా జబ్బు చేసిందని చూడటానికి వెళ్ళానంటే తర్వాత తెలిస్తేను? అబ్బా వెధవ గొడవ, అన్నింటికీ అన్నీను. అప్పటికి తోచని సమాధానం ఏదో చెప్పి తగలడొచ్చులేదు. ఇప్పటి నుంచే ఎందుకు ఈ లేనిపోని తబ్బిబ్బులు? అసలే ఆకలేసి చస్తూ నిక్షేపం లాంటి జున్ను తినలేకపోతువే అని ఏడుస్తుంటేను. తనని తానే చివాట్లేసుకుని నోరు మూసుకు కూర్చున్నాడు సుబ్బారావు. తీరా ఇల్లు చేరుకునేసరికి సుబ్బారావు అంచనాలన్నీ తారుమారయ్యాయి. గేటు తీస్తూనే భార్యామణి నవ్వుతూ, ఏమండి జున్ను హాయిగా తినొచ్చారా? మీ స్నేహితుడు అప్పుడే రానిచ్చాడా అంది. ఇదేమిటి, నేను జున్ను తినటానికి వెళ్ళానని దీనికెలా తెలిసింది? యక్షిణీ శక్తి ఏమీ లేదు కదా. ఇందుకోసం వెళ్తున్నానని తను ఎవరికి చెప్పలేదే. లేకపోతే ఆ హడావిడిలో నాకు తెలియకుండానే చెప్పేశానా? ఇలా బిత్తరపోతున్న సుబ్బారావుతో నాకెలా తెలిసిపోయిందనా మీ రహస్యం, ఇదిగో ఇదే చెప్పింది అంటూ టెలిగ్రామ్ చూపించింది భార్యామణి. ఓహో, నిన్న ప్రయాణం కంగారులో టెలిగ్రామ్ ఇంట్లో టేబుల్ మీద మర్చిపోయానన్నమాట అనుకుని స్థిమిత పడ్డాడు సుబ్బారావు. అన్నం వడ్డిస్తూ, ఏమండి జున్ను ఎలా ఉంది అంది భార్య. సుబ్బారావు ఉలిక్కి పడ్డాడు. అసలు సంగతి దీనికి తెలిసిపోదు కదా అని అనుమానపడి వెంటనే సర్దుకుంటూ, ఆ ఏంటి జున్నా, జున్నుకేం నిక్షేపంలా ఉంది అన్నాడు. మిరియాలు? మిరియాలు కాదు కాదు, యాలుక్కాయలు వేసి పంచదారతో వండిన జున్ను. అట్లా తెల్లబోయి చూస్తావేమిటి? జున్నులో యాలుక్కాయలు కూడా వేస్తారు, నీకు తెలీదా? భలే బాగుంటుందిలే, నిన్న మొన్న రేడియోలో కూడా చెప్పారు అన్నాడు. పోనీ నాకు కొంచెం పట్టుకురాలేకపోయారా, నేను కూడా రుచి చూద్దును కదా అంది. నీకా వద్దులే, నీకు అది సహించదు. సర్వలక్షమ్మ గారు ఏమంటారు? అదేనండి సౌజన్యారావు గారి భార్య.
అవునవును, సర్వలక్షమ్మ గారు కదూ. ఏమంటారు? అడిగానని చెప్పమన్నారు. అంతేనా? అదేమిటండి, ఈ మధ్యన జెర్రీ ప్లేట్ అంచు చీర ఒకటి కొన్నాను, ఎవరైనా వస్తే పంపిస్తానని ఉత్తరం రాశారు, మీ చేతికి ఇవ్వలేదా? అడిగిందామె. చీర చీర లేదు, ఏమీ లేదు, ఊరికి నా వాగకు, నాకు అవతల కాలేజీకి టైం అయిపోతుంది, ఒకటే ప్రశ్నలు ఒకటే ప్రశ్నలు, వచ్చినప్పటి నుంచి చంపేస్తున్నావు చాలే అంటూ విసుక్కుని కంచంలో చేయి కడుక్కుని లేచి బ్రతుకు జీవుడా అనుకుంటూ కాలేజీకి వెళ్ళిపోయాడు సుబ్బారావు. జున్ను గొడవ, తన ప్రయాణం గొడవ అన్నీ మర్చిపోయి తక్కిన లెక్చరర్లతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలేజీ నుంచి తిరిగొచ్చి గేటు దగ్గర దిగుతూ బెల్ కొట్టిన సుబ్బారావుకి భార్యామణి నవ్వుతూ ఎదురొచ్చి గేటు తీసింది. జెరీ ప్లేట్ అంచు చీరలో కొత్త పెళ్లి కూతురులా మెరిసిపోతుంది ఆమె. ముసిముసిగా నవ్వుతున్న భార్యను కళ్లతో పలకరించి ఏమిటి సంగతి అడిగాడు సుబ్బారావు. అవును గాని మీరు తిన్నది ఏమిటండి, యాలక్కాయల జున్నా అంది భార్యామణి కళ్లతో నవ్వుతూ. అవును, ఇప్పుడు ఆ ప్రశ్న ఎందుకు అన్నాడు సుబ్బారావు సైకిల్ వరండాలో పెడుతూ. పంచదార జున్ను కాదు అంది వస్తున్న నవ్వు ఆపుకుంటూ. అవును, పంచదార జున్నే, యాలుక్కాయలు వేసిందే తిన్నాను, ఇప్పుడేమిటి అన్నాడు తీక్షణంగా. మీరు బహుశా ఒక తప్పేళ్లాడు తినుంటారు అవునా అడిగింది. అవునోయ్, సుమారుగా అంతే తిన్నాను సమాధానమిచ్చాడు. ఏడు సేవలేవోయ్ అంటూ వసారాలో ఎదురయ్యాడు సౌజన్యారావు. అమాంతం ఒక భూతం ఎదురుపడినట్లు జడుచుకున్నాడు సుబ్బారావు. వీడి ఇంట్లో నుంచి వస్తున్నాడేమిటి? అసలు ఎప్పుడు వచ్చాడు? ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? సందులో జామ చెట్టు నీడలో రెస్ట్ తీసుకుంటున్న సౌజన్యారావు కారు గది కిటికీలో నుంచి కనిపించింది సుబ్బారావుకి. ఇదేమిట్రా, ఉత్తరం పత్రం ఏమీ లేకుండా ఇలా అమాంతం ఆగంతకుడిలా ఊడిపడ్డావు అన్నాడు సుబ్బారావు. నోరు ముయ్యవోయ్, నీకు నిన్న ననగా టెలిగ్రామ్ ఇచ్చాను కదా రమ్మని, ఏం చేస్తున్నావు నిన్నటి నుంచి అన్నాడు సౌజన్యారావు. అదేమిటండి, నిన్ననే బయలుదేరి వచ్చారండి మీ ఊరు నుంచి తిరిగి ఇవాళేగా చేరుకున్నారు అంది సుబ్బారావు భార్య. ఏడుశాడు, వాడెక్కడొచ్చాడు? ఎరా, నువ్వు నరసాపురం వచ్చావా అడిగాడు సౌజన్యారావు. అదేమిటండి, మరి ఎక్కడికి వెళ్ళారు? నిన్న ననక వెళ్ళి ఇవాళ వచ్చారు. ఏరా మాట్లాడమేవు, నువ్వు వచ్చావా? పైగా పంచదార జున్ను యాలక్కాయలు వేసింది తిన్నానని కూడా చెప్పారు. అఘోరించాళ్లే అన్నాడు సౌజన్యారావు. మాట్లాడరేమండి? ఏం మాట్లాడతాడు? యాలక్కాయలు వేసిన పంచదార జున్ను అనగానే తెలిసిపోలేదు వీడు నీ దగ్గర ఏం కోతలు కోశాడు అన్నాడు సౌజన్యారావు. రామరామ, నర్సాపురం వెళ్ళానని జున్ను తిన్నానని అబద్ధం ఎందుకు ఆడారండి?
ఏం చేయమంటావు, వీడిలా అర్ధాంతరంగా ఈ జున్ను తప్పెళ్ళాలు పుచ్చుకొని తనకే మహా కారుంది కదా అని ఇలా వచ్చి ఏడుస్తాడు అనుకున్నానా? అయినా వీడికి బుద్ధి లేదు లేదు. ఏదో మన స్నేహితుడు భార్యమణితో కాస్త అబద్ధం ఆడి ఉంటాడు. మనం ఇలా అమాంతం కారు వేసుకుని వెళ్ళిపోతే అవస్థ పడతాడేమోనని కాస్తైనా ఆలోచించనక్కర్లేదా అంటూ కేకలేసాగాడు సుబ్బారావు. సంతోషించంగానే తమ ప్రగల్భాలకి లేచి జున్ను తిను, ఆలస్యం చేస్తే పులిసిపోతుంది అన్నాడు సౌజన్యారావు. అయితే నువ్వు కూడా రంగంలోకి ప్రవేశించు, 2 తప్పాళ్లలున్నాయి కదా అన్నాడు సుబ్బారావు. ఇద్దరూ నవ్వుకుంటూ ఎప్పటెప్పటివో జున్ను తాలూకు పాత స్మృతులన్నీ జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఒకరినొకరు ఇంకొంచెం తిను అంటే ఇంకొంచెం తిను అని పరస్పరం ప్రోత్సహించుకుంటూ జున్ను తింటున్న ఆ మిత్రద్వయాన్ని చూస్తూ కళ్ళ నిండా నవ్వుకుంటూ పక్కనే నిలబడి ఉంది సుబ్బారావు భార్య. ఎలాగైనా ఇలా బెల్లము మిరియం వేసిన జున్ను రుచే రుచి, పంచదార యాలుక్కాయలు వేసింది ఇలా ఉంటుందా, మగవాడి అబద్ధంలా తేలిపోతుంది అంటూ కొంటెగా తన కేసి చూసిన సౌజన్యారావుతో, అవునరా, గోడ కట్టినట్లు అబద్ధం మనం ఆడలేమురా ఆడవాళ్ళలా, ఆడింది అబద్ధం అని ఇట్టే తెలిసిపోతుంది, అదేం కర్మము, ఉదాహరణకు నా ప్రయాణం సంగతి చూడు అని నెమ్మదిగా ఒక్కొక్కటే చెప్పసాగాడు సుబ్బారావు. రైల్లో తను ఎలా నిద్రపోయింది, నర్సాపురం రావటం, 2-3 గంటలు ఆగటం, తిరిగి బయలుదేరటం, ఇదంతా తనకి ఎలా తెలియంది, భీమవరం చూసి ఎలా విసుక్కుంది, నిడదవోలు చూసి ఎలా విస్తుపోయింది, సెలవు లేకపోవటం వల్ల ఎలా తిరిగి వచ్చేసింది పూసగుచ్చినట్లు వర్ణిస్తూ ఆప్తమిత్రుడు సౌజన్యారావుతో అలా తను కబుర్లు చెప్తూ ఉంటే సుబ్బారావుకి హాయిగా తీయగా జున్ను తిన్నట్టే ఉంది. కానీ తన మహత్తర రైలు ప్రయాణ గాథ వింటూ ముసిముసి నవ్వులు నవ్వుతున్న భార్యామణి వేళాకోళం చూపులు మాత్రం మధ్య మధ్య మిరియప్పొడిలా చురుక్కుమంటూ కారం కారంగానే తగులుతూ చైతన్యం కలిగించసాగాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.